అక్షయ కాంచే సదని లక్ష్మీ వాసకరే దినరధని ఆరగించ.
మురళి గారు మైక్ ఇక్కడికి ఇచ్చేయండి.
బ్రహ్మకుమారి మాకు ఒక ఐదు నిమిషాలు స్పీచ్ ఇస్తారు. ఐదు నిమిషాలు స్పీచ్ ఇచ్చుకుంటే మరి మీ కార్యక్రమం స్టార్ట్ చేయండి.
ప్రకారాలుగా చేస్తూ ఉంటాము. అయితే భగవంతుడి యొక్క మహాప్రసాదాన్ని మీరందరూ తీసుకోవడానికి ఉపక్రమించారు. మరి మహా ఉన్నారు. అందుకే భక్తి మార్గంలో ఉపవాసం చేయమని చెప్పారు. భగవంతుడిని ధ్యానం చేయాలంటే భోజనం చేసేస్తే ఇంకేమీ కూడా ధ్యానం కాదు కదా. ఏ
అందరికీ కూడా స్వామివారి ప్రసాదం దొరుకుతా ఉంది. వాసి అయినటువంటి మన వీధిలో ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో ఒక ముద్దు బిడ్డ.
ఈశ్వరే సత్యే శివం సుందరం సత్యం శివం సుందరం.
షిరిడి సేవా సేవ సంఘం ఆధ్వర్యంలో అక్కిపాలెంలో అక్కిపాలెం అక్కిపాలెం సంగం జంక్షన్ మూడు గుళ్ళ దగ్గర ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ షిరిడి సాయినాథ మహోత్సవం చేస్తున్నాం. మన అలాగే గురుపౌర్ణమి సందర్భంగా పాలాభిషేకం, అన్నాభిషేకం, భక్తులతో కళాభిషేకం అన్ని కార్యక్రమం చేయడం జరిగింది. ఈ వర ఈరోజు అన్నదానం కార్యక్రమం మొదలు స్టార్ట్ చేసాం. ఐదు వేల మందికి మహా అన్నదానం ప్రజల సహకారంతో, భక్తులతోటి భక్తుల సహకారంతో ఇవాళ అన్నదానం సహకారం జరుగుతుంది. అలాగే దీనికి అనుబంధంగా షిరిడి సేవ ఈశ్వరాలయం కూడా ఉంది. ఈ దేవాలయం భక్తులు, షిరిడి సాయి భక్తులు వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమం జయప్రదం చేసి ఇంత సక్సెస్ అయినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ కృతజ్ఞతలు తెలుపుకొని సెలవు తీసుకుంటున్నాం.
మరి అక్కయ్యపాలెం అమ్మవారి గుళ్ళు వద్ద వేంచేసి ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయినాథుని నైన్టీన్ నైంటీ సిక్స్లో మరి మనం ఈరోజు వరకు కూడా అరవై తొంభై ఆరులో సెప్టెంబర్ నెల పదమూడో తేదీ నాడు సాయిబాబాని అమ్మవారి ప్రాంగణంలో పెట్టి ఉన్నామండి. మరి ఇందు మూలంగా పక్కన ఎనభై గజాల స్థలం మనం కొనుగోలు చేసి ఉన్నాం. దాంట్లో సాయిశ్వరాలయం కడదామనే ఆలోచనతో ఆ రోజుల్లో మరి ఒక స్థలం కొని ఉన్నాం, ఒక ఇల్లు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సాయినాథుని యొక్క గురు పౌర్ణమి కార్యక్రమాలు మరి మన బొడ్డేడ మోహన్ రావు గారు అధ్యక్షతన మరి ఈ రోజు వరకు చేస్తూ ఉన్నామండి. మాకు తోడ్పడి ఉన్నటువంటి మా ప్రధాన కార్యదర్శి మురళీకృష్ణ గారు మరి మాకు ఎంతో సహాయపడుతూ మరి ఇన్ని ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు జరుపుతుంటూ, అలాగే కార్తీక పౌర్ణమికి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేస్తూ మరి వారికి కూడా ఒక వెయ్యి మంది వరకు కూడా భోజనాలు పెడతాం, కళ్యాణం చేస్తూ. మరి ప్రతి గురు పౌర్ణమికి కూడా మాకు ఈ యొక్క సాంప్రదాయకం అండి. ఎందుకంటే గురు పౌర్ణమి అయిపోయిన తర్వాత లక్షవారం మనం మూడు వేల మందికి అన్నదానం పెడుతూ ప్రజల యొక్క దీవెనలు తీసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తున్నామండి. దాంట్లో బొడ్డేడ మోహన్ రావు గారు పాత్ర ఎక్కువగా ఉంటుంది. మరి దానితో పాటు సహాయకులుగా లేరు మా మురళీకృష్ణ గారు చేస్తూ ఈ రోజు వరకు కూడా కంటిన్యూ చేస్తామని చేస్తున్నామని ఈ విధంగా ప్రెస్ ద్వారా తెలియపరచుకుంటున్నాం.
పదిహేడవ తారీఖు జరిగినటువంటి గురు పౌర్ణమి మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు మన మూడుగుళ్ళు సంగమాఫీస్ అక్కయ్యపాలెం ప్రాంగణంలో ఉన్నటువంటి షిరిడి సాయినాథుని యొక్క మహా అన్నదాన కార్యక్రమం మహా అన్నదాన కార్యక్రమం దాదాపుగా మూడు వేల మంది దాకా ఇక్కడ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎంతోమంది భక్తులు విరాళాలు ఇచ్చి వాళ్ళందరూ కూడా మాకు ఎంతగానో చక్కగా సహకరించినందుకు వారందరికీ కూడా విరాళదాతలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి సాయి ఆశీస్సులు ఉండాలని తెలియజేసుకుంటూ ఇంకా ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.